నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి కోసం చాలా చక్కగా మంచి వీడియో చేసుకుందాం. అలాగే వృశ్చిక రాశి కిందకు వచ్చేటటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే విశాఖ నక్షత్రం 4 పాదాల్లో జన్మించిన వారు మనకి వృశ్చిక రాశి కిందకు వస్తారు. దీనితో పాటుగా ఎన్ అని అంటే పేరులో మొదటక్షరం ఎన్ అనే అక్షరంతో మొదలవుతుందండి మా పేరు. ఎందుకంటే మాకు రాశి ఏంటో తెలియదు, నక్షత్రం ఏంటో తెలియదు. అంటే మాకు డేట్ ఆఫ్ బర్త్ టైం అనేది పూర్తిగా తెలియదు. కానీ మా పేరు మొదటి అక్షరం ఎన్‌తో మొదలవుతుంది. మరి మాకు కూడా ఎలా ఉండబోతుంది, ఏంటి నవంబర్ అనేది కూడా చాలామంది అడుగుతున్నారు. అలాగే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎందుకంటేనండి పాపం వృశ్చిక రాశి మీదకి ఆ గ్రహాల తాలూకా ఇబ్బందులు మనకున్నప్పటికీ, రాశి తాలూకా ప్రభావం మన మీద ఇంకా ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తున్నప్పటికీ, మనకున్నటువంటి ఆర్థిక పరిస్థితులు ఎంత మాత్రం కూడా ముందుకి అసలు కదలకపోతున్నప్పటికీ, రుణ బాధలు పేరుకుపోతున్నప్పటికీ, అనారోగ్య సమస్యలు ఎన్ని ఇబ్బందులు పడుతున్నప్పటికీ కూడా మనం భగవంతుని యొక్క నామస్మరణ మాత్రం ఎప్పుడు కూడా మరవలేమండి. ఎప్పుడు కూడా మరవలేదు. ఎక్కువగా మనం ఏ రాశి వారు ఎక్కువగా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటారు, పూజలు ఎక్కువగా చేసుకుంటారు, అలాగే ఉపవాసాలు, దీక్షలను చూసుకుంటే వృశ్చిక రాశి వారు ముందునుంటారండి. వాళ్ళు చేసినటువంటి పూజలు కానీ, వారు చేసినటువంటి ఉపవాస దీక్షలు కానీ, వాళ్ళు చేసినటువంటి వ్రతాలు కానీ ఎవ్వరు కూడా చేయలేరు. ఉదయం సాయంత్రం కూడా దీపధూప నైవేద్యాలతోటి ఎంతో చక్కగా భగవంతుని యొక్క ఆశీర్వాదం కోసం ఎంతో ప్రయత్నిస్తుంటారు. నిజంగా ఒక్కొక్కసారి అనిపిస్తుంటదండి, ఈ వృశ్చిక రాశి వారికి ఆ నిజంగా భగవంతుడే కాపాడుతున్నాడేమో, వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి ఆ భగవంతుడే కాపాడుతున్నాడేమో అనిపిస్తూ ఉంటుంటదండి. ఎందుకంటే మనకి మంచి టైటు, డబ్బులు విపరీతంగా చాలా అవసరం అన్న సమయంలోని అప్పో రుణమో ఏదో ఒకటి సమయానికి డబ్బు చేకూరుతుంటది. అలాగే ఆరోగ్యం, అలాగే ఏ విషయంలో చూసుకున్నా సరే మనకి చిట్ట చివర ఎవరో ఏదో ఒక రూపాయన మనకి సహాయం చేయడం అనేది మనకి జరుగుతూ ఉంటుంది. నిజంగా ఆ సమయాన భగవంతుడే మన కోసం పంపించాడేమో ఆ మనిషిని అన్నట్టుగా ఉంటుందండి మన జీవితం అంతా కూడా. ఎందుకంటే ఏదైనా సరే చివరి దాకా వచ్చి అక్కడ పని మనకు జరుగుతూ ఉంటుంటుంది. అదే మన వృశ్చిక రాశిలో ఉన్నటువంటి అది ఒక మంచిది అనుకోవచ్చు, అలాగే నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అనేది కూడా అనుకోవచ్చు. ఒక్కటండి, మన కుటుంబం మీద నరఘోష అనేది మాత్రం విపరీతంగా ఉంటుందండి పాపం వృశ్చిక రాశి మీద, వాళ్ళ కుటుంబం మీద. దీనితో పాటుగా చూడండి, ఈ నవంబర్ నెలలోని చిన్న చిన్న గండాలు కూడా ఏర్పడుతుంటాయి. మరి దేనివల్ల అనుకుంటే చూసుకుంటే పాపం వీళ్ళ కుటుంబం అని.
చాలా బ్యూటిఫుల్ ఫ్యామిలీ అండి వృశ్చిక రాశి వాళ్ళది. ఒకరితో గొడవలుండవు, ఒకరితో పేచీలుండవు. ఏదో నా జీవితం అలా చాలు అనుకున్నట్టుగా వెళ్ళిపోతున్నటువంటి జీవితం. సంతోషమైన, బాధ అయినా ఏదైనా సరే భగవంతుతో పంచుకోవడం. అలాగే భగవంతుని యొక్క ఆశీర్వాదంతోటే నా జీవితం ఎలా జరుగుతుంది అనుకోవడం. అలాగే కుటుంబంలో కూడా మనం అన్నీ కూడా ఎంత బయటకి ఎన్ని జరుగుతున్నప్పటికి కూడా ప్రేమ, అనురాగంతోటి చాలా చక్కగా కుటుంబం అంతా కలిసి గుడికి వెళ్తుండడమో, లేదంటే ఏదైనా సరే అకేషన్స్ పార్టీకి వెళ్తుండడమో, హోటల్‌కి వెళ్తుండడమో అన్నీ చేస్తుంటాం. కానీ ఇది కూడా చూసి ఓర్వలేనటువంటి మనుషులు మన చుట్టే ఉంటారండి. మన చుట్టే ఉంటారు. మనతోటే మాట్లాడుతూ ఉంటారు. కానీ మన మీద ఎప్పుడు ఏడుపు, ఏడుపు, ఏడుపు. వాళ్ళ జీవితం అంతా కూడా మన మీద పడి ఏడవడంతోటే ఉంటది. దానివలనంటే మనం తెలీదు కానండి, మనకి తెలియకుండానే అనేక రకమైనటువంటి కష్టాల్లో దూరిపోతాం. రుణ బాధలు పెరిగిపోతుంటాయి. అనారోగ్య సమస్యలు, భార్యాభర్తలు చూడండి, మనం ముందనుకున్న ఒకరి కోసం ఒకరు జన్మించారేమో అంత ప్రేమగా ఉంటారని. కానీ అంత ప్రేమైనటువంటి భార్యాభర్తల మధ్యని గొడవలు రావడం, అలాగే మూడో వ్యక్తులనేవి మన కుటుంబాల్లోకి రావడం, ఇలాంటి చాలా విషయాలు అంటే మనకి మైండ్, మనసు అన్నీ కూడా డిస్టర్బ్ అయ్యేటువంటి సమస్యలన్నీ కూడా మనకి ఒకటి, ఒకటి, ఒకటిగా తొలుస్తూ ఉంటుంటే ఇదంతా కూడానండి మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష వల్ల. అలాగే చిన్న చిన్న గండాలు అన్నాను కదండీ! అవి నక్షత్రాల ప్రకారం కూడా చెప్తాను. అలాగే ఈ గండాల నుంచి బయటపడేటువంటి మార్గం కూడా ఒక అద్భుతమైనటువంటి మార్గం ఉంది. అది కూడా మనం ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే చెడు ఎక్కడున్నా సరే అది ఆ చెడుతో యుద్ధం చేయడానికి మనం చాలలేమండి. చెడుతో మనం యుద్ధం చేయలేము నిజంగా. కానీ దానికి సహాయం చేయవలసింది భగవంతుడు. భగవంతుని యొక్క సహాయం లేనిదే మనం చెడు మీద యుద్ధం ఎప్పటికీ చేయలేం. ఎప్పటికీ కూడా చెడే గెలుస్తూ ఉంటుంటది. మరి ఆ చెడుని కూడా మనం ఓడించాలి అంటే భగవంతుని యొక్క నామస్మరణ, భగవంతుని యొక్క పూజలు, భగవంతుని యొక్క ఆశీర్వాదం ఇవి ఉంటేనే తప్ప మనం చెడు మీద విజయం సాధించలేము. మరి దానికి ఏమి చేయాలని చూసుకుంటే ముందుగా మనకు ఉండేటువంటి చిన్న చిన్న గండాలు ఏంటి, ముందుగా సమస్యలు మనం తీరిపోయి తర్వాత మనం ఏం చేయాలి ఎలాగని ఆలోచిద్దాం. ముందుగా విశాఖ నక్షత్రం 4వ పాదం, కరెంటుకి సంబంధించినటువంటి విషయాలు, అగ్నికి సంబంధించిన విషయాలు చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ఆ భగవంతుడి ఈ నెలంతా కూడా ఆ విఘ్నేశ్వరుని తలుచుకుంటూ ఉండండి, పూజ చేసుకుంటూ ఉండండి. ఇంట్లోంచి బయటకు వెళ్తున్నప్పుడు ఆ విఘ్నేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో అతని నామస్మరణ చేసుకుంటూ ఉండండి. మీకు దగ్గరలో వీధులు ఎక్కడైనా సరే విఘ్నేశ్వరుడి యొక్క గుడి ఉంటే వెళ్ళండి, దర్శనం చేసుకోండి. ఎందుకంటే మనకి ఎలాంటి విజ్ఞానాలు అంటే ఎలాంటి చెడు ప్రయోగాలు మన మీద లేకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా భగవంతుడు కాపాడుతాడు. అందుకే చెడు మీద ఎప్పుడు కూడా విజయం సాధించేది ఆ భగవంతుడు విఘ్నేశ్వరుడే.
ఆ విఘ్నేశుడే మనకి రక్షిస్తా ఉంటుంటాడు. మన మంచిని ఎప్పుడు కూడా కాపాడుతుంటుంటాడు. మనకున్నటువంటి ఆర్థిక పరిస్థితి సమస్యలు అవ్వచ్చు, ఆర్థిక పరిస్థితి అవ్వచ్చు, రుణ బాధలు అవ్వచ్చు, ఇవన్నీ తీరిపోతాయి. అలాగే మన పంచ ప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు, చదువు, ఆరోగ్యం, ఉద్యోగం, మంచి మ్యారేజ్ సంబంధాలు, అలాగే మన కుటుంబంలోని ఆరోగ్యం, ఇవన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాయండి. మనం అనుకున్నవన్నీ పనుల్లో కూడా విజయం సాధించుకోగలుగుతాం. ఎందుకంటే విఘ్నేశ్వరుడి యొక్క కృప, దయ కూడా మనకి నవంబర్ నెలలో చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ విశాఖ నక్షత్రం 4వ పాదం వారికి కంపల్సరిగా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ ఉండండి. తదుపరి నక్షత్రం అనురాధ నక్షత్రం. ఈ అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు నీటికి సంబంధించినటువంటి విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే సరదాగా మనం ఈతకు వెళ్తుంటాము, నదీ పరివాహక ప్రాంతాలు స్నానాలకు వెళ్తుంటాము, నూతుల దగ్గరికి, గుంటల దగ్గరికి, సముద్రాల బీచ్ల దగ్గరికి స్నానాలకు వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. నీరుకు ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే మనిషిని ఆకర్షిస్తుంది. మనం ఒక్క అడుగు వేసామంటే చాలు 10 అడుగులు తన లోపలికి లాగేసుకుంటుందండి మనిషిని. అందుకనే నీటితో చాలా జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త అని చెప్తా ఉంటుంటారు. అలాగే మనకి ఎప్పుడైనా సరే ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు ఆ ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోండి. ఆ ఆంజనేయ స్వామి యొక్క నామాన్ని స్మరించుకోండి. అలాగే ఆంజనేయ స్వామిని ఇంట్లో పటం ఉంటే చక్కగా పూజ చేసుకుని ఆ కొంచెం బొట్టు పెట్టుకుని ఇంట్లోంచి బయటకు వెళ్ళండి. మనకు ఉన్నటువంటి ఈ చెడు ప్రయోగం మీద విజయం సాధించి ఆ భగవంతుడు మనల్ని కాపాడడానికి, మనకి ఎలాంటి గండాలు లేకుండా మనల్ని రక్షించడానికి ఆ భగవంతుడు మనల్ని చాలా సాయశక్తులు మనల్ని ఎప్పుడు కూడా రక్షిస్తాడండి. దీనితో పాటుగా మనకి నవంబర్ నెలలో ఉన్నటువంటి ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ తొలగిపోయి కష్టాల ఊబిలోంచి మనల్ని బయటపడి అలాగే మనం అనుకున్నటువంటి విజయాలన్నీ సాధించుకొని పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, వ్యాపారం బాగుంటుంది, మంచి పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, అలాగే మనకున్న రుణ బాధలన్నీ తొలగిపోతాయి. ఇలా అన్ని సమస్యలు కూడా మనం బయటపడే అవకాశం ఉంటుంది. అందుకే హనుమంతుని యొక్క ఆశీర్వాదం తీసుకోండి. అలాగే అతని ఇంట్లోని మీరు ఎప్పుడు కూడా మీరు ఇంట్లోంచి బయటకు వెళ్తే చాలు ఆ భగవంతుని యొక్క నామస్మరణ ఉచ్చరిస్తూ ఉండండి. అలాగే దగ్గరలో ఏదైనా సరే ఆంజనేయ స్వామి గుడి ఉంటే కంపల్సరీ వెళ్ళి దర్శనం చేసుకుంటూ ఉండండి. ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి, ఎంతో మనశ్శాంతంగా ఉంటుందండి. నిజంగా భగవంతుడు మనల్ని రక్షిస్తున్నట్టుగానే మనకు అనిపిస్తుంటుంది. ఎందుకంటే మనకున్నటువంటి ఇప్పుడున్నటువంటి ఇబ్బందులు కానీ కష్టాలు కానీ ఇవన్నీ కూడా తొలగిపోవాలంటే అనురాధ నక్షత్రం వాళ్ళకి ఈ చెడు మీద విజయం సాధించి మనకి మంచి జరగాలి, మన భవిష్యత్తు అనేది అద్భుతంగా ఉండాలి అనేది మనకి ఏదైతే అనుకుంటామో అది ఒక్క ఆంజనేయ స్వామి హనుమంతుని యొక్క దయతోటే మనకు అన్ని పనులు కూడా చాలా చక్కగా జరుగుతాయి. అందుకే మీకు ఇంట్లోంచి బయటకు వెళ్ళిన మీకు అవకాశం ఉన్నప్పుడల్లా కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ ఉండండి, చాలా మంచి జరుగుతుంది. తదుపరి నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం. ఈ జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారి కోసం. ఎందుకంటే ఎంత పాపం వీళ్ళకి వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఎక్కువగా ఉంటారండి. నా అనుకునే వాళ్ళు మోసం చేస్తుంటారు. వీళ్ళు ఎంత మంచిగా వెళ్తుంటే అంతే చెడు ఎదురవుతా ఉంటుంటది. ప్రతి విషయంలో కూడా వీళ్ళని అంటే నవ్వుతూ మాట్లాడుతూ నుదుటితో ఎక్కిరిస్తారంటారు కదండీ! అలాంటి వాళ్ళు వీళ్ళ చుట్టూ చేరుతారండి. వీళ్ళ తాలూకు గుట్టంతా తెలుసుకుంటుంటారు. వాళ్ళ గుట్టు మాత్రం వీళ్ళకి ఏ మాత్రం చెప్పరు. అవకాశం ఉన్నప్పుడల్లా మన మీద దాడి చేస్తా ఉంటుంటారు. మన రహస్యాలన్నీ కూడా ఇతరులకి చేరవేయడం. అలాగే చాలా విషయాల్లో మోసం, మోసం, మోసమే జరుగుతా ఉన్నదండి పాపం జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి. దీనికి తోడుగా వీళ్ళ కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష కూడా విపరీతంగా ఉండడంతోటి కుటుంబంలో గొడవలు, ఆర్థిక పరిస్థితి బాగోకపోవడం, అనారోగ్య సమస్యలు ఇవన్నీ ఎక్కువగా ఉంటుంటాయి. అందుకే మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి. ఇంట్లోంచి బయటకు వెళ్తున్నప్పుడు గాని, లేదా మీరు ఏ పని మీద వెళ్ళినప్పుడు కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఇంట్లోంచి కాలు బయట పెడుతున్నాము అంటే భగవంతుని నామస్మరణ చేసుకోండి. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క నామస్మరణ చేసుకోండి. ఇంట్లో చక్కగా ఫోటో ఉంటే ఫోటోకి చక్కగా పూజ చేసుకోండి. అలాగే ఉదయం, సాయంత్రం కూడా ఇంట్లో దీపధూప నైవేద్యాలు చేసుకొని ఈ నెలంతా కూడా, ఈ నవంబర్ నెల అంతా కూడా మీరు ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కొలుచుకున్నారు అంటే చూడండి, జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు అంటే మనకున్నటువంటి వాహన ప్రమాదాలు ఏమైనా చిన్న చిన్నవి ఉన్నా, లేదంటే లాంగ్ డ్రైవ్‌లు చేస్తున్నప్పుడు ఏమైనా అంటే దుష్ట శక్తులండి. ఈ దుష్ట శక్తుల వల్లనే మనకి ఏ హాని జరిగినా సరే ఈ దుష్ట శక్తుల వల్లే జరుగుతా ఉంటుంటారు. ఎందుకంటే మంచి ఈ దుష్ట శక్తులతో పోరాడలేదండి. కానీ ఈ మంచి పోరాడాలంటే దానికి ఒక శక్తి కావాలి. ఆ శక్తే భగవంతుడు. ఆ భగవంతుడితో మనం ఎప్పుడైతే ఆరాధించుకుంటామో, పూజించుకుంటామో, ఈ భగవంతుడు ఆ దుష్ట శక్తులతో పోరాడి అవి మన దగ్గరికి చేరకుండా చేసి మనం విజయాలన్నీ సాధించుకునేటట్టుగా, మన జీవితంలో ఇబ్బందులు లేకుండా, మనకి ఎలాంటి గండాలు కానీ, ఇబ్బందులు కానీ, రుణబాధలు లేకుండా భగవంతుడు మన కుటుంబాన్ని, మనల్ని చాలా చక్కగా కాపాడుతాడండి. అందుకే మీకు దగ్గరలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి ఉంటే వెళ్ళి రోజు అయితే రోజు దర్శనం చేసుకోండి. ఇంకా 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 మంచిదండి. లేదు అంటే ఇంట్లో ఒక చిన్న ఫోటో తెచ్చి పెట్టుకోండి. ఆ భగవంతునికి పూజ చేసుకోండి. ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు అతన్ని నామస్మరణ చేసుకుంటూ ఉండండి. మనకు ఉన్నటువంటి కష్టాలు, ఇబ్బందులు, బాధలు, పిల్లల భవిష్యత్తు అంతా కూడా చక్కగా ఉంటుంది. అవన్నీ మనకి ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. మన కష్టాలు అన్నీ తొలగిపోతాయి. మన రుణ బాధలు అన్నీ తొలగిపోతాయి. ఈ మనకి జీవితంలో నేను ఈ నవంబర్ నెల చాలా హ్యాపీగా ఉన్నాను అనే మాట మీ నోటి నుంచి వస్తుందండి. అది మాత్రం 100% గ్యారంటీ. చాలా ఆనందంగా, చాలా సంతోషంగా ఇంట్లో చాలా మంచి శుభకార్యాలు జరుగుతాయి. మీరే చూస్తారు. ఇంకా చాలా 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 విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్.